ఆఫీస్కు పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది, ఏంది ఏం లేదు నాకు తెలియదు కదా, ఏంది ఎక్కడిది అని నన్ను అడుగుతున్నా. అడిగిన గిట్ల భూముల సంగతు అని చెప్పి అంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా, చంద్రయ్య ఈ భూమి ఎవరిది అని అడిగిన. ఏ మామ నీదే అని ఆయన అన్నాడు. ఆయన అన్నాకలా సరే అని అనుకున్నా. గింతే మాట బిడ్డ, నీకు మీకు అందరు తెలుసు కదా, గింతే మాట అన్న గిట్ల వెనక మారుతున్నా. పోలీసుడు ఆ చిన్న గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు
ఏ ఉండుమాను.
ఏం చేయాలి నేను? ఆఖరి కట్టె ఎవ్వో ఏం చేయాలనే కోపం పుట్టింది చేస్తాను. అద్దద్దు అద్దద్దు ఊకో ఊకో అద్దద్దు ఊకో అన అనవచ్చు అందరు. అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సప్పుడు కూకున్నా. నా బతుకు గిట్లయింది, నేను పెద్ద మనిషిని, ఇగో చూడుండ్రి నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఏళ్ళు ఉన్నాయో చూడు చూసుకోండి.
ఏ సమస్య మీద పోయినాను ఇప్పుడు అక్కడ?
ఏ సమస్య భూమి సమస్యకే పోయినా, భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది, ఈ భూమి నాకు కావాలా? అద్దెకురం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు, అద్దెకురంలో ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాపు. ఓ గింతే నాది ఉన్నది ఏమిటి గింతే. అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు కదా, చంద్ర ఈ భూమి ఏమోదంటే ఏ నీదే మామ అన్నాడు. గింతే నేను అడిగింది గింతే.
అధికారులు ఏమైనా అన్నారా మీకు? అధికారులు
అధికారులు అంతా ఉన్నారు,
ఏమన్నా అన్నారా మీకు?
నాకు ఎవ్వలేమనలే, వాళ్ళే పోలీసు వాళ్ళే, ఎవ్వలేమనలేదు నాకు. ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు, పోలీసు వాళ్ళే. పోలీసు అది ఆడిది మొగోడు, నేను ఇయ్యలేదు కదా.
దరఖాస్తు ఇచ్చారా మరి?
నాకు ఆడికి వెళ్ళి నాకు అయ్యమేమవుతుంది, మొత్తం అయ్యమవుతుంది, నాకు మొత్తం కింద మీద అవుతుంది పానమంతా. నన్ను గుంజిండ్రు, నన్ను ఎంత చేసిండ్రు,
అంటే మీరు దరఖాస్తు తీసుకుపోయినారా తీసుకుపోలేరా?
తీసుకు ఇయ్యలేదు దరఖాస్తు.
పోయేటప్పుడు
ఎవరికి ఇవ్వాలి నేను?
సమస్య కోసం పోయారు కదా.
సమస్య పోయినా నేను భూమి సంగతికే పోయినా. భూమి సంగతికి పోయి మావిడ పోయిండు ఇచ్చిండు అనుకో, దిరస్తులు తీసుకుపోయి ఇచ్చిండు. అరే ఆగు ఆగు వస్తాయి ద్రాస్తులు కావాలంటే ఆగు జర వస్తాయి అన్న పోలీసులతో అంటే ఆగాలన్నా లేదా? ఆగుడు కాదు, నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను? పెద్ద మనిషిని నేను.
ఎంత వయసు ఉంటుంది కాకా నీకు?
నాకే చూడండి బాపు, తొంభై ఏళ్ళు ఉంటుంది, తొంభై దాటిపోయింది, చూడండి చూసుకోండి. నన్ను ఎంత ఘోరమా చేసుడు.